ఇవి ఇక్కడ మన కొన్ని సమాస పదాలు ఉన్నాయి. వాటిని ఏం చేయాలంటే విగ్రహ వాక్యాలుగా మార్చుకోవాలి, మళ్ళీ సమాసం పేరు తెలుసుకోవాలి. ఇవన్నీ సమాస పదాలు. సమాస పదాలు వీటిని విగ్రహ వాక్యం వాక్యంగా మార్చుకోవాలి. మళ్ళా సమాసం పేరు సమాసం పేరు తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ సమాస పదాలు సమాస పదాలు చదువుకుందాం. అమెరికా రాయబారి, వాదన పటిమ, అసాధ్యం, నెలతాల్పు, గురుదక్షిణ, వయోవృద్ధుడు, దొంగ భయము, రెండు రాష్ట్రాలు, శక్తి సామర్థ్యాలు, అమూల్య సమయం, పూర్ణ పురుషులు. ఇవన్నీ సమాస పదాలు. వీటిని విగ్రహ వాక్యాలుగా మార్చుకోవాలి. ఇప్పుడు మొదటి పదము అమెరికా రాయబారి. అమెరికా రాయబారి ఈ పదాన్ని ఈ పదాన్ని విగ్రహవాక్యంగా ఎలా మారుస్తాం? అమెరికా యొక్క రాయబారి, అమెరికా యొక్క రాయబారి, అమెరికా యొక్క రాయబారి. ఇప్పుడు సమాసం పేరు ఏమొస్తుంది? షష్ఠి తత్పురుష సమాసం. ఎందుకు వచ్చింది షష్ఠి తత్పురుష? ఆ యొక్క అనే ఏంది ఇది ప్రత్యయము. అమెరికా అనే పదము, రాయబారి అనే ఈ పదం, ఈ రెండు పదాల మధ్యన ఒక ప్రత్యయం వచ్చి చేరింది. ఆ ప్రత్యయం ఏంటిది? ఆ యొక్క అనే ప్రత్యయం వచ్చింది కాబట్టి మనకు విభక్తి ఆ విభక్తి ప్రత్యయాల దాంట్లో ఆ యొక్క కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి అని తెలుసు. కాబట్టి మరి ఈ రెండు పదాల మధ్యన యొక్క అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి మరి ఈ విగ్రహ వాక్యాన్ని బట్టి సమాసం పేరు ఏంటంటే షష్ఠి తత్పురుష సమాసం అని రాయాలి. షష్ఠి తత్పురుష సమాసం. ఓకే, షష్ఠి తత్పురుష సమాసం. రెండోది, రెండో పదము ఏంది పదము? వాదన పటిమ. వాదన పటిమ ఈ పదాన్ని ఎలా విగ్రహవాక్యంగా మార్చుకోవాలి? ఆ వాదన వాదన ఎందు వాదన ఎందు పటిమ. ఇప్పుడు మరి ఈ విగ్రహవాక్యాన్ని బట్టి సమాసం పేరు ఏం చెప్పాలి? ఆ ఎందు, అందునన్. అందునన్ అంటే ఏంది విభక్తి? ఏంటిది?
ఆ సప్తమి తత్పురుష, సప్తమి సప్తమి తత్పురుష సమాసం. సప్తమి తత్పురుష సమాసం. ఎందుకంటే వాదన పటిమ ఈ రెండు పదాల మధ్యన ఒక ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి యందు అందునన్ సప్తమి విభక్తి అంటాం కదా, ఇది సప్తమి తత్పురుష సమాసం. నెక్స్ట్ అసాధ్యం. సాధ్యము సాధ్యం కానిది ఏ సమాసము? నై తత్పురుష సమాసం. నెక్స్ట్ నెలతాల్పు ఏమొస్తుంది? నెలను ధరించిన వాడు, నెలను ధరించిన ధరించిన వాడు. మరి ఇక్కడ ఏమొస్తుంది సమాసం పేరు? ద్వితీయ ద్వితీయ తత్పురుష సమాసం. నేలను ధరించినవాడు, ధరించినవాడు ను. నెక్స్ట్ గురుదక్షిణ. ఆ గురు కొరకు, గురువు కొరకు దక్షిణ. మరి కొరకు అనే ప్రత్యయం వస్తే సమాసం ఏమొస్తుంది? చతుర్థి, చతుర్థి తత్పురుష సమాసం. నెక్స్ట్ వయోవృద్ధుడు, వయస్సు చేత వృద్ధుడు. చేత వచ్చింది కాబట్టి తృతీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ దొంగ భయము, దొంగ దొంగ వలన భయం అవుతుంది, దొంగ వలన దొంగ వలన భయం. మరి వలన వస్తే ఏమొస్తుంది? పంచమి వస్తుంది, పంచమి తత్పురుష సమాసం. నెక్స్ట్ రెండు రాష్ట్రాలు,
రెండు సంఖ్య గల రాష్ట్రాలు.
రెండు ఇక్కడ రెండు అనేది వచ్చింది కాబట్టి
రెండు సంఖ్య గల రాష్ట్రాలు.
మరి పూర్వపదము పూర్వపదం సంఖ్య ఉండి పరపదంలో
అది దిగు సమాసం.
పూర్వపదంలో సంఖ్య ఉండి అంటే ఉత్తర పదంలో నామవాచకం ఉంటే ఆ సమాసానికి ఏమని పేరు?
దిగు సమాసం.
ద్విగు సమాసం అని పేరు. ఇక్కడ మరి ఏం రాయాలి? రెండు రెండు సంఖ్య రెండు సంఖ్య గల సంఖ్య గల రాష్ట్రాలను రాయాలి. ద్విగు సమాసం. శక్తి సామర్థ్యాలు, ఇలా రెండు పదాలు ఉన్నాయి. శక్తి సామర్థ్యాలనే ఆ ఒక్క పదంలో మనకు రెండు పదాలు, ఒకటి శక్తిను, రెండు సామర్థ్యమును. శక్తిను కామ సామర్థ్యము, సామర్థ్యమును. ద్వంద్వ సమాసం. అమూల్య సమయం,
అమూల్యమైన సమయం.
అమూల్యమైన సమయం, అమూల్యమైన సమయం. సమాసం పేరేం పేరురా? వినండి. అమూల్య సమయం. ఇక్కడ అమూల్యం అంటే చాలా విలువైన సమయం. అంటే సమయము, సమయం యొక్క గుణాన్ని తెలియజేయడం. అంటే ఆ సమయం ఎలా ఉందంటే చాలా ముఖ్యమైనది. ఇక్కడ విశేషణము పూర్వపదంలో ఉండి ఉత్తర పదంలో నామవాచకం ఉంటే ఆ సమాసానికి ఏమని పేరు?
పూర్వపద కర్మధారయ సమాసం.
ఎందుకంటే విశేషణం అనేది ఎక్కడుంది? ఆ పూర్వపదంలో ఉందా, ఉత్తర పదంలో ఉందా? ఇప్పుడు అమూల్య అనేది విశేషణం రా. అమూల్య అనేది పూర్వపదం, సమయం అనేది ఉత్తర పదం. ఇది పేరు, సమయం అనేది పేరు, అంటే నామవాచకం. ఏంటిది? నామవాచకం. అమూల్య అనేది ఏ ఏ భాషా భాగానికి చెందినది? ఏ భాషా భాగానికి చెందినది? అమూల్య నామవాచకమా, విశేషణమా, క్రియనా?
నామవాచకం.
విశేషణం. గుణం, గుణాన్ని గురించి తెలియజేసేది విశేషణం. కాబట్టి ఇక్కడ విశేషణం అన్నది పూర్వపదంలో ఉంది. ఇప్పుడు ఇది పూర్వపదము, ఇది ఉత్తర పదం. కాబట్టి పూర్వపదంలో విశేషణం ఉండాలి, ఉత్తర పదంలో నామవాచకం ఉంటే ఆ సమాసానికి విశేషణ పూర్వ పూర్వపద సమాసం. విశేషణం అనేది ఎప్పుడైనా పూర్వపదంలోనే ఉండాలి, ఉత్తర పదంలో నామవాచకం ఉంటే ఆ సమాసానికి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నేను షార్ట్కట్ రాస్తున్నా, షార్ట్కట్లో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. వి అంటే విశేషణ, పూర్వ పూ అంటే పూర్వపద కర్మధారయ సమాసం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ పూర్ణ పురుషులు. పూర్ణ పురుషులు పూర్ణులైన పూర్ణులైన పురుషులు. ఇది కూడా ఏంటిది? ఎందుకంటే ఇక్కడ పూర్ణ పూర్ణ అంటే ఆ ఆ పురుషులు ఎలా ఉన్నారంట? పురుషులు పురుషులు అంటే ఎవరు? మగవాళ్ళ ఆడవాళ్ళ? మగవాళ్ళు. పురుషులు అంటే మగవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ యొక్క పురుషులు పురుషులు నిండైన మనసు కలవాళ్ళు. ఆ మనసు మనసు పూర్ణ పురుషులు అంటే ఆ పురుషులు ఆ పురుషుల యొక్క గుణాన్ని తెలియజేయడం. పూర్ణ అనేది విశేషణం, పురుషులు అనేది నామవాచకం. కాబట్టి ఇప్పుడు విశేషణము పూర్వపదంలో ఉందా పూర్వపదంలో ఉందా ఉత్తర పదంలో ఉందా? పూర్వపదంలో ఉంది. ఈ నామవాచకం అనేది ఉత్తర పదంలో ఉంది. కాబట్టి విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇది కూడా సేమ్ అదే సమాసము. ఇప్పుడు వీటిని రాసుకోరు ఇంకా. సరే ఒకసారి చూడండి ఇక్కడ ప్రాచీన కావ్యాలు సమాస పదం ప్రాచీన కావ్యాలు. ఈ పదము ఈ పదాన్ని విగ్రహవాక్యంగా మార్చుకొని సమాసం పేరు తెలుసుకోవాలి. ప్రాచీన కావ్యాలను విగ్రహవాక్యం ఎలా మారుస్తామంటే ప్రాచీనమైన కావ్యాలు, ప్రాచీనమైన ప్రాచీనమైన మైన కావ్యాలు. ఆ కావ్యాలు ఎలా ఉన్నాయట? ఆ ప్రాచీనంగా అంటే ఆ ప్రాచీ ఆ ప్రాచీన కాలం నాటి ఆ కావ్యాలు అన్నమాట. కావ్యాలు అంటే అవి ఏ కాలానికి సంబంధించినవి అంటే ఆ ప్రాచీనమైనవి, ప్రాచీన కాలానికి సంబంధించినవి అంటే ఎప్పుడో వెనకటి. అంటే ఆ కావ్యాల యొక్క గుణాన్ని గురించి తెలియజేయడం. ఆ కావ్యాలు ఏ కాలం నాటివి అంటే ప్రాచీన కాలం నాటివి కాబట్టి ప్రాచీనమైన కావ్యాలు. కావ్యాలు అన్నది ఏ భాషా భాగము? నామవాచకం. కావ్యాలు అన్నది నామవాచకం. ప్రాచీనం అంటే విశేషణం. ఆధునికము ప్రాచీనం అంటాం కదా, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ కర్మధారయ సమాసం. నెక్స్ట్ పెద్ద కుటుంబం, పెద్దదైన కుటుంబం, పెద్దదైన కుటుంబం. ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఎందుకంటే ఆ కుటుంబం ఎలా ఉందంట? ఆ పెద్దగా ఉంది అంటే కుటుంబం యొక్క గుణాన్ని గురించి తెలపడం. కాబట్టి కుటుంబం అనేదేమో పేరు, పెద్ద అన్నదేమో విశేషణం. విశేషణం అన్నది మరి పూర్వపదంలో ఉంది కాబట్టి కుటుంబం అనేదేమో ఉత్తర పదంలో ఉన్నది. విశేషణం పూర్వపదంలో ఉండి ఉత్తర పదంలో నామవాచకం ఉంది కాబట్టి ఆ సమాసానికి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇది కూడా సేమ్ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని రాసుకోరి. కింది సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చాలి. మనకు బుక్లో, టెక్స్ట్ బుక్లో ఈ సామాన్య వాక్యాలు, ఈ సామాన్య వాక్యాలని సంశ్లిష్ట వాక్యాలుగా మార్చుకోవాలి. ఫస్ట్ మనకు అసలు సంశ్లిష్ట వాక్యాలు అంటే ఏందో తెలవాలి. సంశ్లిష్ట వాక్యాలు అంటే ఏంది గుర్తుందా? అనేక అనేక అసమాపక క్రియలు కలిగి ఉండి ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యం అని అంటారు. మళ్ళీ వినండి, సంశ్లిష్ట వాక్యం అంటే అనేక అసమాపక క్రియలు కలిగి ఉండి ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అని అంటారు. సరే, ఇక్కడ వినండి. ఇక్కడ ఇవన్నీ సామాన్య వాక్యాలు. పూనాలోని వినాలే, పూనాలోని ఫెర్గుసన్ కాలేజీలో చేరాడు, ఇదొక సామాన్య వాక్యం. పర్షియన్ భాషను చదివాడు, ఇదొక సామాన్య వాక్యం. ఆ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యాడు, ఇదొక సామాన్య వాక్యం. అంటే ఇవి సామాన్య వాక్యాలను ఏ విధంగా మార్చుకోవాలట? ఆ సంశ్లిష్ట వాక్యాలుగా మార్చుకోవాలి. ఇప్పుడు ఎలా మార్చినామంటే చూడండి, ఇక్కడ పూనాలోని ఫెర్గుసన్ కాలేజీలో చేరి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు చేరి అన్నది సమాపక క్రియనా అసమాపక క్రియనా? అసమాపక క్రియ. ఇప్పుడు ఇందాకేమన్నా అనేక అసమాపక క్రియలు కలిగి ఉండాలి, చివరికి ఒక సమాపక క్రియతో ముగుస్తుంది వాక్యం. పూనాలోని ఫెర్గుసన్ కాలేజీలో పూనాలోని ఫెర్గుసన్ కాలేజీలో చేరి పర్షియన్ భాషను చదివి, ఇదేంటిది? ఇది కూడా అసమాపక క్రియ, చదివి ఆ కళాశాల నుండి పట్టభద్రుడయ్యాడు, ఇదేంటిది? ఆ ఇది సమాపక క్రియ. అంటే సంశ్లిష్ట వాక్యం అంటే అనేక అంటే ఒకటికంటే అనేక అసమాపక క్రియలు కలిగి ఉంటాయి, చివరికి ఒక సమాపక క్రియతో ముగుస్తుంది. ఆ వాక్యాన్ని ఏమంటారంటే సంశ్లిష్ట వాక్యం అని అంటారు. ఇప్పుడు ఉదాహరణకు మనకి ఇక్కడ ఇవన్నీ సామాన్య వాక్యాలు. దీన్ని సంశ్లిష్ట వాక్యాలు ఎలా మార్చామంటే పూనాలోని ఫెర్గుసన్ కాలేజీలో చేరి, ఇదొక సామాన్య ఇదొక అసమాపక క్రియ, అసమాపక క్రియ. పర్షియన్ భాషను చదివి, ఇదొక అసమాపక క్రియ. ఆ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యాడు, ఇది సమాపక క్రియ. ఇది ఇట్లా సంశ్లిష్ట వాక్యాలుగా మార్చినాం. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మళ్ళీ ఇది ఇంకా ఇది కూడా ఇక్కడ సామాన్య వాక్యాలను మళ్ళా సంశ్లిష్ట వాక్యాలుగా మార్చాలి. బూర్గుల హైదరాబాదు రాష్ట్రంలో దున్నేవానికి దున్నేవానికి భూమి హక్కునిచ్చే కౌలుదారు చట్టాన్ని తయారు చేశాడు. బూర్గుల హైదరాబాదు రాష్ట్రంలో దున్నేవానికి భూమి హక్కునిచ్చే కౌలుదారి చట్టాన్ని తయారు చేశాడు. ఇక్కడికి ఒక సామాన్య వాక్యం. బూర్గుల సామ్యవాద వ్యవస్థ వ్యవస్థ ఉందా వ్యవస్థకు ఉందా?
వ్యవస్థకు పునాది వేశాడు. ఇదొక సామాన్య వాక్యం. బూర్గుల అజరామర కీర్తిని పొందాడు. ఇదొక సామాన్య వాక్యం. ఇప్పుడు వీటిని సంశ్లిష్ట వాక్యాలుగా మార్చాలి. ఎలా మారుస్తుంది చూడండి. బూర్గుల హైదరాబాదు రాష్ట్రంలో దున్నేవానికి భూమి హక్కునిచ్చే కౌలుదారి చట్టాన్ని తయారు, ఇక్కడ ఏం రావాలి? ఆ చేసి రావాలి. ఇక్కడ చేసే బదులు ఏం రావాలి? ఆ చేసి అని రావాలి, రాసుకోవాలి. ఓకే, కామ పెట్టుకోవాలి మళ్ళా దాన్నే మళ్ళా అట్నే కంటిన్యూ చేయండి. ఇక్కడ చూడండి, బూర్గుల బూర్గుల అని ఇక్కడ బూర్గుల, ఇక్కడ బూర్గుల బూర్గుల అంటే మూడు సామాన్య వాక్యాల బూర్గుల ఉంది. బూర్గుల తీసేయాలి. బూర్గుల హైదరాబాద్ రాష్ట్రంలో దున్నేవానికి భూమి హక్కునిచ్చే కౌలుదార చట్టాన్ని తయారు చేసి రాసి సామ్యవాద వ్యవస్థకు పునాది వేసి
అజరామర కీర్తిని పొందాడు.
అజరామర కీర్తిని పొందాడు.
అంటే బూర్గుల తీసేయాలి.
ఆయన ఆయనే కదా, ఆయన ఒక్కడే కదా. ఆ ప్రతిదానికి బూర్గుల బూర్గుల అని మనము రా రాయొద్దు. ఇంకా మళ్ళీ వినండి, ఇప్పుడు మూడు సామాన్య వాక్యాలలో ఆయన పేరు ఉంది. ఇప్పుడు వేరు వేరు అయితే మనము ఇంకా యాడ్ చేసుకుంటూ రాయాలి, అవునా? కాబట్టి బూర్గుల హైదరాబాద్ రాష్ట్రంలో దున్నేవానికి భూమి హక్కునిచ్చే కౌలుదారి చట్టాన్ని తయారు చేసి సామ్యవాద వ్యవస్థకు పునాది వేసి అజరామర కీర్తిని పొందాడు. ఇది సంశ్లిష్ట వాక్యంగా మరి మార్చే పద్ధతి. అర్థమైందా? ఈ సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చినాం.